పసిపిల్లల తలపై ఎందుకు కొట్టరాదు? సరదాగాను ప్రేమగాను పసిపిల్లల తలపై కొట్టరాదు. పుర్రె దగ్గర ఎముకలు మెత్తగా ఉంటాయి. కొంతమంది పిల్లలకి ఆరు సంవత్సరాలు వచ్చినా బలంగా తయారవ్వవు. కాన తలపై కొట్టడం వల్ల ప్రమాదము లేదా మానసిక స్థితిలో తేడా రావచ్చు. పిల్లల్లో వయసుతో పాటు మెదడు పెరగకపోవచ్చు. మంచం మీద కూర్చొని కాళ్ళెందుకు ఊపకూడదు? అలా చేయడం అరిష్టము. తెలియకుండానే అనారోగ్యం వస్తుంది. నరాల్లో బలహీనత వచ్చి వీర్యస్ఖలనం కూడా ఒక్కోసారి జరుగుతుంది. వాత వ్యాధులు కూడా రావచ్చు. రేతస్సు బలహీనపడి సుఖ సంసారం గాడి తప్పుతుంది. పది నుంచి పదిహేను రోజులైనా ఆ విషయం గూర్చి ఆలోచనే రాదు. ఎప్పుడైతే శృంగారం పట్ల ఉత్సాహము, కోరిక పోతాయో శరీరంలో శక్తి తగ్గుతుంది. ఆలోచనలు వేదాంతపరమైన విషయాలపైకి వెళ్లి అక్కడా ఇమడలేక ఒకలాంటి నిరాశ వంటిది ఆవహిస్తుంది. తద్వారా అనేక అపజయాలు ఎదురవుతాయి. అమావాస్య పౌర్ణమి రోజుల్లో రోగం తిరగబెడుతుందా? రోగాలే కాదు, పిచ్చి కూడా ముదురుతుంది అంటారు. చంద్రుడు జలకారకుడు. పౌర్ణమి నాడు సూర్యచంద్రులు భూమిపైకి రెండు వైపులా ఒకే స్థాయి ఆకర్షణ కలిగి ఉంటారు. అలాగే అధిక శక్తి, బలహీనం చంద్రునిలో ఆ రెండు రోజులు ఉంటాయి. మన శరీరంలో కూడా నీరు ఉంటుంది. చంద్రుడు నీటికారకుడు కాన విపరీతంగా ఆకర్షిస్తాడు. అందువల్ల వ్యాధిగ్రస్తులు ఒకింత ఎక్కువ వేదనకు గురి అవుతారు. నేల మీద ఏమీ లేకుండా ఎందుకు కూర్చోకూడదంటారు? కనీసం చిన్న గుడ్డ ముక్కైనా వేసుకుని కూర్చోవాలి. ఋషులు తపస్సు సమయంలోనూ హోమాది సమయాల్లోనూ నేలపై ఆసీనులవ్వరు. మానవుని శరీరంలో విద్యుత్ ఉంటుంది. అదే మనల్ని నడిపిస్తుంది. భూమికి ఆకర్షణ శక్తి ఎక్కువ. దానితో శరీరంలోని విద్యుత్తును లాక్కుంటుంది. దానితో శరీరంలో శక్తి, యుక్తి సన్నగిల్లుతాయి. అందుకనే కటిక నేల మీద కూర్చొని భోజనం గాని, నిద్ర గాని, పూజ గాని ఏది చేయరాదు. మడిబట్టలతో పూజ వంటెందుకు చేస్తారు? భగవంతునికి శుచి శుభ్రత అంటే ఎంతో ఇష్టం. నీ ఇష్టాన్ని గౌరవించి నిన్ను పూజిస్తున్నాము అని భావన. మడి మీద పూజ చేస్తూ, స్వామి, అన్యులెవ్వరినీ తాకకుండా నీకోసమే భక్తితో ఈ మడి ధరించాను. వస్త్రం ఆరే వరకు నీ సేవే. మడి వస్త్రంతో చేసే పూజ పరమార్థం అదే. అలాగే వంటగదిలో మాసిన బట్టలతోనూ రాత్రి ధరించిన బట్టలతోనూ వంట చేయడం ద్వారా అనేక క్రిములు వంటలోకి వెళ్ళవచ్చు. భక్తి శుభ్రతతో పాటు మడిబట్ట ధరించడం వల్ల శరీరంలోని వేడి బయటికి పోదు. పంచామృతం ఎలా తయారు చేసుకోవాలి? పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదారల్ని అరటిపండుతో జతచేర్చి కొబ్బరి నీరు కావాల్సినంత కలిపి చేసేదే పంచామృతము. పాలు, పెరుగు, నెయ్యి ఈ మూడు ఒక్కటిగానే లెక్కించుకోవాలి. భగవద్గీతను చదవాలా వినాలా? గీత అనగా గీ అంటే త్యాగం, తా అంటే తత్వజ్ఞానము. ఈ రెండింటి బోధించేదే గీత. ఉపనిషత్తుల సమస్త సారాంశము. భగవద్గీతను అర్జునుడికి శ్రీకృష్ణుడు మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు చెప్పాడు. గా ఆకారంలో కలిగిన వాటిలో గీతను చదవాలి. వినడం మధ్యమం. గీతను చదవడం, గంగా స్నానం, గాయత్రీ జపం, గోవిందనామ స్మరణ ఈ నాలుగిటిలో గీత గంగ కన్నా ఉత్తమమైనది, గాయత్రి మంత్రం కన్నా గొప్పది. గీత మహత్యాన్ని శివుడు పార్వతీదేవికి, విష్ణువు లక్ష్మీదేవికి చెప్పారు. చెవులెందుకు కుట్టిస్తారు? ఆడపిల్లలకు చెవులు ముక్కు కుట్టించి చక్కని ఆభరణాలను ధరింపజేసి లక్ష్మీదేవిలా తలుచుకుని మురిసిపోయే ఆ కార్యక్రమంలో మరో ఆరోగ్య రహస్యం కూడా ఉంది. చెవులు కుట్టించుకుంటే కంటి చూపు శక్తి పెరుగుతుంది. ఆక్యుపంచర్ వైద్య విధానం చెవి కుట్టించుకుంటే శరీరం మొత్తానికి మంచిదని చెబుతోంది. స్త్రీలు అట్లతద్దినాడు గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు? అరచేతులకి కాళ్లకు అన్ని శుభకార్యాల్లోనూ ఆడవాళ్లు సంబరంగా గోరింటాకును పెట్టుకుంటారు. దానికి మంగళకరమైన కారణమే కాకుండా మరో కారణం కూడా ఉంది. స్త్రీలు రోజులో ఎక్కువ భాగం నీటిలోనే పనిచేయాల్సి రావడం వల్ల కాళ్ళు చేతులు పాచి పడతాయి. ఆ పాచి పగుళ్ళు అనేక వ్యాధులకు కారణమవుతాయి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల వ్యాధులను అరికట్టడమే కాకుండా శరీరంలోని వేడిని కూడా లాగేస్తుంది. ఇంకా ఎంత ఎర్రగా పండితే అంత చక్కని మొగుడొస్తాడని ఆడపిల్లల నమ్మకం కూడా. శివాలయంలో నంది కొమ్ముల మధ్య నుంచి దేవుణ్ణి ఎందుకు చూస్తాము? నంది వేదధర్మ స్వరూపము. నంది మనలోని పశుతత్వానికి నిదర్శనము. కొమ్ములు పట్టుకొని వెనక తోకవైపు చేయి పెట్టి కొమ్ముల మధ్య నుంచి స్వామిని చూస్తూ, స్వామి, నేను నా పశుతత్వాన్ని అదుపులో పెట్టుకుంటాను, అందరికీ మంచి చేస్తాను, న్యాయంగా ఉంటాను అని విన్నవించి ఆపై చూడడమే పరమార్థం.